అందరికీ నమస్కారం. Super mom Aruna ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలో కార్తీక మాసం నెల రోజులు మేము దీపాలు వెలిగిస్తాం కదా. ఈరోజు ఫస్ట్ డే దీపావళి పాడ్యం. ఈరోజు ఇంట్లో దీపాలు నేను ఎలా వెలిగించుకున్నాను అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేస్తాను. అలాగే ఈ నెల రోజులు ఏ ఏ దీపాలని వెలిగించుకోవచ్చు, ఎప్పుడు వెలిగించుకోవచ్చు, నేను ఎలా వెలిగించుకుంటాను, మీరు ఎలా వెలిగించుకోవాలి అనేది ఈ వీడియోలో చెప్తాను. ఎందుకంటే ఈ కార్తీక మాసము చాలా విశేషమైన మాసం అని చెప్తారు. అలాగే హరిహర మాసం అని కూడా చెప్తారు. అంటే ఈ మాసంలో శివకేశవులిద్దరినీ పూజించే మాసం అని కూడా చెప్తారు. అలాగే ఈ నెల రోజులు కార్తీక పురాణం చదివినా కనీసం విన్నా కూడా ఎన్నో రెట్ల పుణ్య ఫలితాలు వస్తాయని కూడా చెప్తారు. ఈ పురాణంలో చెప్పిన ప్రకారం అయితే నెల రోజులు చేసుకుంటే చాలా మంచిది. కాకపోతే ఏ ఒక్క రోజైనా చేసుకోండి అని చెప్తారు. ఎందుకంటే ఈ కార్తీక మాసంలో స్నానానికి అంత ఇంపార్టెన్స్ ఇచ్చారు. ఎందుకంటే ఈ నెల రోజులు ప్రతి ఒక్క జలంలో గంగ ఉంటుందంట. అందుకని జలే గంగా తైలే లక్ష్మి అని కూడా అంటారు. అంటే కాశీలో ఉంటుంది కదా గంగా నది. ఈ ఇప్పుడు ఈ నెల రోజులు ఏ ఒక్క నదికైనా, ఏ ఒక్క దిగుడు బావికి వెళ్ళినా, ఏ ఒక్క బోర్వెల్ నీళ్ళు, ఇంట్లో మేము వాటర్ ట్యాంక్లో ఉన్న నీళ్ళతో స్నానం చేసినా హరగంగే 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 అనుకుంటే ఆ గంగా నదిలో స్నానం చేసినంత పుణ్య ఫలితం వస్తుందంట అని కూడా చెప్తారు. తైలే లక్ష్మి అంటే మేము దీపాలు వెలిగిస్తాం కదా, నూనెలో లక్ష్మి ఉంటుందంట. అందుకని జలగంగే తైలే లక్ష్మి అని కూడా చెప్తారు. ఈ కార్తీక మాసంలో స్నానానికి ఎంత ముఖ్యం ఇచ్చారో, అలాగే దీపాలకి ఎంత ప్రాముఖ్యత ఇచ్చారో, అలాగే దానం కూడా చేయాలి, దీపదానాలు చేయాలి అన్నది కూడా చెప్పారు. ఈ దీపదానాలు ఎలా చేయాలి, ఎవరికి ఇవ్వాలి, ఏ సమయంలో ఇవ్వాలి అనేది నేను నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. అదే కాక తులసి మాతకి కూడా ఈ నెల రోజులు పూజిస్తారు. రోజు పొద్దున మరి సాయంత్రము దీపాలు వెలిగించి ద్వాదశి రోజు వివాహం జరుపుతారు. ఆ రోజు కుదరకపోతే పౌర్ణమి రోజైనా తులసిని పూజించుకుంటారు. అదే కాక ఈ నెల రోజులు ఉసిరికాయ చెట్టుకు కూడా పూజిస్తారు. వనభోజనం అని వనభోజనానికి వెళ్ళి ఉసిరి చెట్టుకు పూజించి అక్కడ కూడా దీపాలు వెలిగిస్తారు. ఉసిరికాయ మీద కూడా దీపాలు వెలిగిస్తారు. అలాగే మూడు వందల అరవై ఐదు ఒత్తులు దీపాలని కూడా వెలిగిస్తారు. ఎందుకంటే ఏడాది కూడా మేము దీపాలు వెలిగించినట్లు అవుతుంది. అంటే ఏ ఒక్క రోజైనా మనకి మిస్ అయి ఉంటుంది కదా, అవన్నీ కూడా అందులో కలిసి వస్తాయని మూడు వందల అరవై ఐదు ఒత్తుల్ని దీపాలని చేసి అంటిస్తారు. అది ఎలా వెలిగిస్తారనేది ఆల్రెడీ ఒక వీడియో చేసి అప్లోడ్ చేశాను. అది చూసి మీరు అందరూ ఈ ఒక్క రోజైనా ఇలా మూడు వందల అరవై ఐదు ఒత్తుల్ని దీపాన్ని వెలిగించుకుంటే చాలా మంచిది. ఇంకా నేను స్పష్టంగా క్లియర్గా ఎలా చేయాలి ఈజీగా కార్తీక స్నానం దీపం దానం అనేది కూడా ఒక వీడియో చేసి అప్లోడ్ చేశాను.
అది కూడా చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. నేను ఎలా జరుపుకుంటానంటే ముందుగా నైటే అంతా క్లీన్ చేసుకుని ఉంటాను. మరోసారి కసు ఊడిసి బండలు తుడిసి ఇల్లంతా క్లీన్ చేసుకొని బయట తల్లాపి చల్లి ముగ్గులు వేసుకొని స్నానానికి వెళ్తాను. స్నానం చేసేటప్పుడు కూడా మీకు ఆల్రెడీ చెప్పాను కదా, ఆ నీటిలో కొద్దిగా పసుపు వేసుకొని హరగంగే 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 అనుకోవాలి. అలాగే గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేసిం సన్నిధం కురు అనుకోవాలి. అది రాకపోతే పుండరీకాక్ష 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 అని మూడు సార్లు కూడా అనుకోవచ్చు. కార్తీక దామోదర ప్రియ ఇత్యర్థం స్నానం కరిష్యే అనుకుని కూడా స్నానం చేయొచ్చు. ఎందుకంటే మేము కార్తీక స్నానం చేసేది కార్తీక దామోదరుని కోసం అనుకుని. దీపం పెట్టేటప్పుడు కూడా అంతే, కార్తీక దామోదర ప్రియ ఇత్యర్థం దీపం కరిష్యే. మీరు ఏది చేస్తుంటారో దామోదరుని తలుసుకుంటూ చేసుకుంటే చాలా మంచిదంట. ఇది పారిజాత చెట్టు. ఇక్కడ కూడా దీపాల్ని వెలిగిస్తాను. ఆల్రెడీ మీరు చూశారు, నేను లాస్ట్ ఇయర్ వీడియోలో, అంతకన్నా ముందు వీడియోలో నా ఛానల్ ఫాలో చేసేవాళ్ళు చూసిండొచ్చు. నేను తొమ్మిది దీపాలని వెలిగించుకుంటాను. గడప ముందు రెండు, తులసి కోట దగ్గర ఒకటి, ఉసిరి చెట్టు ఉంది కదా అక్కడ కూడా ఒకటి వెలిగిస్తుంటే. ఈసారి ఉసిరి చెట్టు లేదు, అందుకని ఇంకా నక్షత్ర దీపం అనేసి బయట ఒకటి వెలిగించాను. మా ఇంటి ముందు యాప చెట్టు, జిల్లేడు చెట్టు ఉంది కదా, అందుకని అక్కడ కూడా దీపాలని వెలిగించుకుంటాను. టోటల్గా నేను తొమ్మిది దీపాలు వెలిగిస్తాను రోజు. అలాగే టెంపుల్కి వెళ్ళి కూడా దీపాలని వెలిగించుకొని వస్తాను. నేను ఎలా వెలిగిస్తానంటే ముందుగా ఎక్కడ వెలిగించాలి కదా అక్కడ ముగ్గు వేసుకొని దానిపైన పసుపు కుంకుమ వేస్తాను. రెండు ప్రణతలు తీసుకొని దానికి కూడా పసుపు కుంకుమ రాసి అందులో నూనె వేసి ఒత్తులు వేస్తాను. తర్వాత దీపం వెలిగించి అక్కడ ఇక్కడ ఒక పువ్వు పెడతాను. ఒక పువ్వు అయినా పెట్టాలి. పెట్టిన తర్వాత నైవేద్యానికి పుట్నాలకు కానీ బెల్లం కానీ లేకపోతే డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, వెండు ద్రాక్షలు, వెండు ఖర్జూరాలు అవైనా సరే ఏదైనా ఒకటి నైవేద్యానికి పెట్టి మరి దీపానికి పసుపు కుంకుమ వేసి అగరబత్తులతో వెలిగించి అక్షంతలు వేసి ప్రదక్షిణ చేసి నమస్కరించుకుంటాను. ఇంకక్కడ ఇంట్లో కూడా అంత పూజ చేసుకుని ఇంక పక్కనే శివాలయం ఉంది, గణేష శివ పార్వతి టెంపుల్ అని. గణేశుడు, శివుడు, పార్వతీదేవి ఇక్కడే ఉన్నారు. ఇక్కడ వచ్చి దేవుని దర్శనం చేసుకుని ఇక్కడ కూడా దీపాల్ని వెలిగిస్తాను. ఈ గుడిలో బిల్వ వృక్షం ఉంది, అంటే మారేడు దళాలు చెట్టు ఉంది. అక్కడ కూడా పూజిస్తే చాలా మంచిదని చెప్తారు కదా. ఎలాగో వస్తాను కదా ఈ నెల రోజులు, అక్కడ కూడా దీపాలు పెడదామనేసి అక్కడ కూడా పూజ చేసుకొని, అలాగే పక్కల సుగురేశ్వర స్వామి టెంపుల్ ఉంది, పెద్ద దేవస్థానము, అక్కడ కూడా దీపాల్ని వెలిగిస్తాము. అలాగే ఈవినింగ్ కూడా ఇదే రీతి దీపాల్ని వెలిగిస్తాము. ఇలా స్నానం చేసి దీపాలు వెలిగించి దానాలు చేస్తే చాలా విశేషమైన ఫలితాలని చెప్తారు. అలాగే శీఘ్ర ఫలం వస్తుందని కూడా చెప్తారు. నాతో పాటు మా పెద్దమ్మాయి విద్యాశ్రీ కూడా, తను కూడా తెల్లారుజామున నిద్రలేసి స్నానం చేసి దీపాలు వెలిగిస్తుంది, పూజ చేస్తుంది, నాకు బాగా హెల్ప్ చేస్తుంది. అంటే అంత పని ఒక్కరే చేయాలంటే కుదరదు కదండి. అన్ని చోట్ల చిన్న చిన్నవైనా ముగ్గులు వేయాలి, పూజ చేసుకోవాలి, దీపాలకు రెడీ చేసుకోవాలి.
టెంపుల్కి రావాలంటే అన్నీ రెడీ చేసుకొని రావాలి కదా, అందుకని. ఇది చూడండి బిల్వవృక్షము. కొన్నిసార్లు మనం ఎన్ని పూజలు చేసుకున్నా కొన్ని దేవుడు మాకు ఇవ్వడు. అలాంటప్పుడు మేమేమనుకుంటాము, ఎన్ని పూజలు చేసినా ఇవ్వలేదు కదా అని పూజ చేసేదే వద్దు అనుకుంటాము. అలా అనుకోకండి. ఎందుకంటే దేవుడు అవి ఇస్తే మాకు దాని నుంచి మంచి కన్నా చెడు జరిగేది ఎక్కువ ఉంటుంది. అందుకని దేవుడు అవి మాకు ఇచ్చలేడు అనుకోవాలి, అంతే తప్ప నేను ఎంత పూజ చేసినా ఎంతే కదా అనేసి పూజ చేయడం మానేయకూడదు. మనకి ఏమి ఎప్పుడు ఇవ్వాలో అన్నీ ఆ భగవంతునికి తెలిసే ఉంటుంది. నేను ఇదంతా చేసే లోపల తెల్లారిపోయింది. చూడండి సూర్యుడు ఎంత బాగా వచ్చాడో. దేవస్థానానికి వచ్చేటప్పటికి సూర్యుడు ఉదయించినా నడుస్తుంది, కానీ ఇంట్లో దీపం వెలిగించేది మటుకు సూర్యోదయానికన్నా ముందు దీపాలు వెలిగిస్తే చాలు. అన్ని దేవాలయాలకి వెళ్ళి ఇంటికి వచ్చే లోపల మా ఇద్దరు అమ్మాయిలు లేసున్నారు చూడండి. మా కుశల పెద్దమ్మాయి కూతురు, తనని రీల్స్లో అంతా చూసే ఉంటారు. మా చిన్నమ్మాయి వాణిశ్రీ కూతురు, ఇప్పుడు టూ మంత్స్ అయింది అంతే డెలివరీ అయ్యి. తనని బాగా ఆడిస్తుంటే కుశలకు చూడండి ఎంత జలసీగా ఫీల్ అవుతుందో. తనని కూడా ప్రేమగా మాట్లాడిస్తే నవ్వుతుంది. డెలివరీ అయిన ఇంట్లో చిన్న పిల్లలు ఉండే ఇంట్లో ఎంత పని ఉంటుందో మీకు తెలిసే ఉంటుంది. అందుకని నాకు ఎన్నో వీడియోలు చేయాలి అనేది ఉంది, కానీ పిల్లలతో ఇంట్లో పనులతో సరిపోతుంది. అయినా టైం చేసుకొని నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుంటాను.